మొదటిగా ఈరోజు మీడియా సందర్భంగా శిశీల కార్మికులందరికీ మీడియా శుభాకాంక్షలు తెలుపుతూ మొన్న ఇరవై తేదీ రోజున జిల్లా కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో జరిగినటువంటి సంఘటన పురస్కరించుకొని ఇదైతే పిసిసి అబ్జర్వేషన్ బహ్రాద్ అహ్మద్ గారు అలాగే కృష్ణారెడ్డి గారు మన నాయకుడైనటువంటి వేములవాడ శాసనసభ్యులు విప్పుడైనటువంటి ఆదేశాల సమక్షంలో సీటు భీమేశ్వరరావు గారి దుష్ప్రవర్తన అతడి తీరుపై అతడు మాట్లాడుకు మాట్లాడుకుంటుడు విచ్చమ పార్టీ అని బొచ్చుల పార్టీ అని సంబోధించుకుంటూ మాట్లాడడం జరిగింది అతడు ఏనాడు పార్టీకి లాభం కూర్చకపోగా ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురు మంత భాగతులతో వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడము పార్టీలో ఏమాత్రం ఉనికి లేకుండా ప్రజల్లో సానుభూతి లేకుండా పార్టీకి ఏదో పనిచేస్తున్నట్టుగా పైనుండి పెద్దల దగ్గర నుండి ఏదో పోస్టులు తెచ్చుకుంటూ నేను అధికార ప్రతినిధి చెప్పుకుంటూ తిరగడం మాత్రమే తప్ప ఏనాడు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఇతరత్ర కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కానీ పాల్గొన్న సందర్భాలు లేదు ఒక కాంగ్రెస్ కార్యకర్త కూడా అతడు తోడు కలిగించినటువంటి సందర్భాలు నేనే లేవు ఏదో అలా వస్తుంటాడు ఇలా పోతుంటాడు వచ్చుకుంటూ ఏదో మాట్లాడుతుంటాడు అసలు కాంగ్రెస్ పార్టీ నిజమైన చేస్తున్నా లేకుంటే కోర్టు రాజకీయాలు చేస్తున్నా అర్థం కావడం లేదు అతను అందరి సమక్షంలోపనే అతను ఆ విధంగా మాట్లాడే తీరును అందరిని గమనించడు అదే సభలో వేదికగా మన విప్పుగారు అయినటువంటి ఆలసిలన్న గారు కూడా ఫ్రోజీ అహ్మద్ గారికి కూడా సూచించడం జరిగింది ఇతని మీద పార్టీ క్రమశిక్షణ తీసుకోవాలని చెప్పడం జరిగింది అలాగే మేమందరం కూడా మా పట్టణ కాంగ్రెస్ తరఫున మా మిత్రులందరి తరఫున మండల కాంగ్రెస్ అధ్యక్షుల తరఫున కూడా నేను వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను పిసిసి అధ్యక్షులైన మహేష్ అన్న గారికి మరి ఇతర పెద్దలకు వారిని పార్టీ నుండి తక్షణమే సస్పెండ్ చేసినట్టయితే పార్టీకి ఎంతో కొంత ఆర్వం చేతుందని మీకు అందరికీ విన్నవిస్తూ వాటిని పార్టీ నుండి సస్పెండ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను రోజున జరిగిన జిల్లా విస్తృత సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకుండా రాష్ట్ర స్థాయి నాయకుడిని అంటూ గతంలో రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలోనే కార్యకర్తల చీత్కరలతో దూరమై అప్పట్లో ఉన్న టీపీసీసీ ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అలాగే పార్లమెంట్ కాన్స్టిట్యెన్సీ ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారి పట్ల నోటిదుల మాటలు మాట్లాడుకుంటూ దుష్ప్రవర్తన వల్ల ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసినటువంటి చీటీ ఉమేష్ రావు అనే వ్యక్తిని గతంలోనే పార్టీ సస్పెండ్ చేయడం జరిగింది తను కూడా స్వయంగా పాత్రికేయ సమావేశం ఇదే పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీకి నేను రాజీనామా చేస్తున్నా నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి స్వయంగా చెప్పిన వ్యక్తి ఎవరి దగ్గరికి పోయి కండవ కప్పుకున్నాడో తెలియదు ఏ పార్టీ నుంచి ఏ నాయకుడు మనల్ని పొంది పార్టీలకు వచ్చిందో తెలియదు ఆరు నెలలకు ఒకసారి ఎలక్షన్ల ముందు ఒకసారి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే బలాన్ని పుంజుకుంటుందో ప్రజలలో మనలను పొందాలని గౌరవంగా ముందుకెళ్తున్న తరుణంలో కేవలం కోవటు రాజకీయాలు చేస్తూ వాళ్ళ భావా భామార్దుల మెప్పు పొందడానికి వాళ్ళు వేసే ఎంగుల మెత్తల ఆశపడి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రతిపక్ష పార్టీలకు ఊతమిస్తూ ఆయన పబ్బం గడుపుకోవాలని చూస్తూ ఉన్నాడు దానిలో భాగంగానే నేను రాష్ట్ర స్థాయి నాయకుడిని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గెలిచే ప్రయత్నం లేదు ఇక గెలువరు అని చెప్పి జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉన్న మొత్తం అక్కడ సమావేశంలో చెప్తా ఉంటే ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడతా ఉంది నీలాంటి కోవట్లు రాజకీయాల వల్లనే సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఈ పరిస్థితి నెలకొన్న ఉందని ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నిన్ను గాంధీ చౌరాస్తాలను అంబేద్కర్ చౌరాస్త్రాలను నిలబెడితే ఎవర్రా అని అడిగితే పలాని చీటి ఉమేష్ ఉమేసరామని చెప్పే సందర్భం కనబడుతూ ఉంది అలాంటి వ్యక్తి ఈరోజు ఒక్కొక్క ఇటుక వేసుకుంటూ బిల్డింగ్ కట్టినట్టు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఐక్యత చేసి ఒక సముద్రంలాగా తీర్చిదిద్దుతున్నటువంటి నాయకత్వం రోజు హాలసీనా గారి నాయకత్వంలో కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతా ఉంటే ఓర్వ లేకుండా మీ బామ్మారి మెప్పు కోసం ఈరోజు మళ్ళీ వచ్చి జిల్లా స్థాయి విస్తృత సమావేశంలో అధిక ప్రసంగం ఇస్తూ పిచ్చి కూతలు కూర్చిన సందర్భాన్ని దీన్ని తంగళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అలాగే నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అన్ని మండల కాంగ్రెస్ అధ్యక్షుల పక్షాన దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు అందరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైన ఆది శ్రీనివాస్ గారికి అలాగే పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారికి ఫిర్యాదు చేయబోతూ ఉన్నాం గతంలో సస్పెండ్ అయిన వ్యక్తి ప్రజలతో చీత్కారాలు ఎదుర్కొన్న వ్యక్తి చీ అని తన్నిచ్చుకునే వ్యక్తి కొంతమంది చిల్లరగాలను పోగు చేసుకుంటూ పబ్బం కడుపుకునే వ్యక్తి ఎక్కడ సభ్యత్వం తీసుకున్నాడు ఎక్కడ పార్టీ ప్రతిష్టకు కార్యక్రమాలు నిర్వహించిండు ఏ ప్రజల మన్నలను అని చెప్పి మేము సందర్భంగా అడుగుతా ఉన్నాం ఉమేష్ రావు అనే వ్యక్తి మీరు కేవలం కేసీఆర్ గారి మేనల్లుడుగానే ఈ ప్రాంతంలో చెల్లమణి అవుతున్నది మర్చిపోవద్దు అధిక ప్రసంగాలు ఆపుకో ఇప్పటికైనా ఐదు చెప్తా ఉన్నా మీకు గతంలో మీకు ఎన్నోసార్లు శుద్ధి తప్ప నీకు మనోశుద్ధి జరిగిన జరిగిన సందర్భం కూడా ఉన్నది భవిష్యత్తులో జరిగే సందర్భం తీసుకురావద్దని చెప్పి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేము మా మండల కాంగ్రెస్ మిత్రులకు మరియు వేరే సందర్భంగా అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా కాంగ్రెస్ పార్టీలో ఒక కొత్త పిచ్చగా నచ్చిట్టు పాతోడే కానీ ఆరు నెలలకు ఏడెలసారి వస్తాడు వారిని కొత్త పిచ్చగా అంటాం మనం అప్పుడప్పుడు అడుక్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గరలో వాళ్ళ బావ మామ దగ్గరలో అడుక్కునే సందర్భం కోసమే వస్తాడు తప్పితే ఇక్కడ కార్యకర్తల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఏదో నేను వస్తే పార్టీ బలంగా అవుతుంది పంచుకుంటుంది అనే ఉద్దేశంతో మొన్న జరిగినటువంటి డిసిసి సమావేశంలో మరి మా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు ఆది శ్రీనివాస్ గారి సమక్షంలోనే మరి ఇక్కడ నియోజకవర్గానికి చెందినటువంటి కెకే మహేందర్ రెడ్డి గాని మరి ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను కించపరిచే విధంగా ఈ ప్రాంతంలో ఏ ఒక్క ఎంపీడీసీ జెడ్పీటీసీ గెలవరు ఏది గెలవరు అని చెప్పి సభా వేదిక ద్వారా మాట్లాడడం అతనికి మాకు సిగ్గుచే అనిపించింది ఎందుకంటే ఒక కాంగ్రెస్ నాయకుడే కావచ్చు అతడు వచ్చి మాకు మనోబలాన్ని కల్పించే విధంగా మాట్లాడకుండా దెబ్బతీసే విధంగా మాట్లాడడం ఇది అన్యాయం దుర్మార్గం అతను మీ టీపీసీసీకి కానీ ఇతర పెద్ద నాయకులందరూ కూడా మేము కాంప్లైంట్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ ప్రాంతంలో సిరిసిల్ల నియోజవర్గానికి సంబంధించి మరి కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటే మరి ప్రజా వ్యతిరేక విధానాలను గత పది సంవత్సరాలుగా ఎండగడుతూ అనేకమైనటువంటి కేసులను మీద ఉన్నాయి మరి ఎప్పుడు కూడా అసలు ఇక్కడ కనిపించలేదు అతనిపై కేసులు లేవు కానీ మాపై కేసులు అయితే మా నియోజవర్గానికి ఇచ్చారు కేకే మహేందర్ రెడ్డి గారు ప్రతినిత్యం ఇక్కడ చూస్తూ ఉన్నారు మాకు దార్శనికంగా మాకు అన్ని చెప్తా ఉన్నాడు పార్టీ ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉంటే ఇక్కడ కొంతమంది నాయకులను తయారు చేసి మా మధ్యలో విభేదాలు సృష్టించే ప్రయత్నం చేసిండు కానీ ఇప్పుడు జరిగే పరిస్థితి లేదు నిన్న కాకమున్నా కూడా మాకు సంబంధించి మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఐదు ఇద్దరు నాయకులకు ఫోన్ చేసి బిడ్డని సంగ చూస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు బిడ్డ నిన్నే మేము ఉద్ధించే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు ఎందుకంటే ఎవరు కూడా భయపడే ప్రసక్తి లేదు మాకు కేకే మహేందర్ రెడ్డి గారు వంటగా ఉన్నారు రాష్ట్ర పార్టీ కూడా మా అందరికి సపోర్ట్గా ఉంది కాబట్టి నేను పిలిచే కార్యక్రమాన్ని తీసుకుంటాం ఎందుకంటే ఇక్కడ మీ మామ మిప్పు పొందడానికి కాంగ్రెస్ పార్టీలో ఉసలంలు తీసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటావు తప్పితే నువ్వు కాంగ్రెస్ పార్టీని ఈ నియోజవర్గంలో అభివృద్ధి పథం వైపు నడిపించే కార్యక్రమాన్ని తీసుకుంటావు అని చెప్పి చెప్తా ఉన్నాం నీకేదైనా మీ మామ దగ్గర బాంబర్ దగ్గర కావాలంటే పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలని చెప్పి చెప్తున్నాం కాబు కానీ పొద్దున దాకా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మొత్తం టీఆర్ఎస్ ముఖాలు నాకేటువంటి ప్రయత్నం చేస్తున్నాం బిడ్డ ఉమేష్ రావు మరోసారి ఈ ప్రెస్ క్లబ్ తరఫున నీకు హెచ్చరిస్తా ఉన్నాం మరో ఈ ప్రాంతానికి సంబంధించిన కాంగ్రెస్ నాయకులపై పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నీకు అదే ఏ రకంగా చేస్తామో తెలియదు బిడ్డ జర జాగ్రత్తగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం